రాహుల్ గాంధీ గారు ఈ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఢిల్లీలో. ఆ ప్రెస్ మీట్ లో ఈసీ గురించి మాట్లాడారు. ఈసీ గురించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది కూడా ఏదో సాఫ్ట్వేర్ ఉపయోగించి ఓట్లు చోరీ చేస్తుందని చెప్పారు. ఆ సాఫ్ట్వేర్ ఉపయోగించడం అనేది ఎవరికి సాధ్యం కాదు. పోనీ ఆ సాఫ్ట్వేర్ గురించి ఏదో చెబితే మేము కూడా ఆ సాఫ్ట్వేర్ ఉపయోగించుకుంటామని ఈసీ అయితే ఎద్దేవా చేసింది. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఆయన ఆ ప్రెస్ మీట్ తరువాత ఆయన ఒక లేఖను విడుదల చేశాడు. భారతదేశంలో యువత జనరేషన్ జెడ్ రాజ్యాంగాన్ని కాపాడుకుంటుంది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తారు, ఓట్ల చోరీని నిలువరిస్తారు, నేను వారి వెంటే ఉంటాను, జై హింద్ అని ఒక లేఖ రాసి పోస్ట్ చేశాడు. అయితే ఇప్పుడు దీని ఉద్దేశం ఏంటి అంటే, దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు నేపాల్ లాగే ఇక్కడ కూడా యువత, ముఖ్యంగా నా వెంట ఉన్నటువంటి రోహింగ్యాలు, పాకిస్తాన్ ముస్లింలు, వీళ్ళందరినీ నేను కాపాడుతున్నాను కాబట్టి వీళ్ళందరూ కూడా దేశం రోడ్ల మీదకి వచ్చి అవినీతి చేస్తుంది ప్రభుత్వాలు, అలాగే ఓట్లు చోరీ చేస్తుందంటూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలి, ఆ విధంగా ప్రభుత్వాలు కూలిపోవాలి అన్న విధంగా ఈయన పిలుపునిచ్చారు. అంటే ఎలాగో మనకి బీజేపీకి ఓట్లు వేసినట్లుగా మనకు ఓట్లు వేయరు కాబట్టి ఇక మనకి పని అయిపోయింది కాబట్టి ఇక గెలవడానికి ఇది ఒక్కటే మార్గం. రోహింగ్యా ఓట్లు, ముస్లింల ఓట్లు, అక్రమ ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ మంది ఓట్లు, ఒకరికి పదిసార్లు ఉన్నటువంటి ఓట్లు, రకరకాల ప్రదేశాల్లో ఓట్లు, ఇలాంటి ఓట్లన్నింటినీ ఉపయోగించుకుంటూ గెలుద్దాం. ఇప్పుడు అందుకే జమిలీ ఎన్నికలు కూడా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఒకే వ్యక్తి అనేక చోట్ల వేయలేడు కదా ఒకేసారి ఎన్నికలు జరిగితే. అదే రకరకాల ప్రదేశాల్లో రకరకాల ఓట్లు జరిగితే ఒక వ్యక్తి ఎన్నిసార్లు అయినా వేయొచ్చు. అందుకే ఈసీ వాటిని ప్రక్షాళన చేసి తీసి పడేస్తుంటే మళ్ళీ ఏమొచ్చేసి ఈసీ ఈ విధంగా తీసేస్తుందని కూడా వీళ్ళే మళ్ళీ ఆరోపిస్తుంటారు. ఈసీ ఒకవైపు ప్రక్షాళన చేస్తుంది, ఏంటి అక్రమ వలసదారులు, రోహింగ్యాలు, ఈ పాకిస్తాన్ ముస్లిమ్స్, అలాగే చనిపోయినటువంటి వారి ఓట్లు అన్ని తీసి పారేస్తుంది. ఇప్పుడు ఆ ఓట్లతో ఇన్ని రోజులు గెలుచుకుని వచ్చారు వీళ్ళు, ఇప్పుడు అవే తీసి పారేసింది. సో ఇప్పుడు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా వీళ్ళ ఖాతా నుంచి పోతాయి. అది వీరి భయం ఇప్పుడు.